చూశాట ఒక్కసారి తన పుట్టిల్లిద పొమ్మటంచునజుడున్ తన్నాభిపంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబున్గాంచి తత్పాదశేచనముంజేశ కమండలూదకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించే దేవనదిగా విశ్వాత్ము కీర్తి ప్రభన్. చేతిలో ఉన్నటువంటి కమండలంతో ఆ పైకొస్తున్నటువంటి శ్రీమన్నారాయణుని యొక్క పాదములు కడిగేట. కడిగితే ఆ పాదములు కడిగినటువంటి నీరు ఆకాశంలో ఆకాశ గంగగా ప్రవహించిందిట. చతుర్ముఖ బ్రహ్మగారు పాదాలు కడిగాడు. ఒక భూమి కింద నుర్వి పంకజమునంటుకొన్న పంకలవము కొమరుదాల్చే, ఒకటి మీద దమ్మికి వెలిసిన తేటినా వెలిసే మిన్ను నృప త్రివిక్రమమునా అంటారు. ఒక పాదం ఆయన ఇలా కింద పెడితే భూమంతా ఆయన పాదం కిందకి వెళ్ళిపోయిందిట. వెళ్ళిపోతే పాదం పద్మంలా ఉంది, పద్మాన్ని కట్టుకున్న బురద ముద్దలా ఉందిట భూమి. ఇంకొక పాదం ఇలా పైకెత్తి ఆకాశానికి తన్ని పెట్టాడు. తన్ని పెడితే ఆ పాదం పద్మంలా ఉంటే ఆకాశం అంతా తుమ్మెదలా ఉందిట. ఒక పాదం కింద బురద ముద్దలా భూమి ఉంటే ఓ పాదం మీద తుమ్మెదలా ఆకాశం ఉందిట. అటువంటి త్రివిక్రమావతారం పెరిగిపోయింది. పెరిగిపోయి మళ్ళీ ఉపసంహారం చేశాడు. నువ్వు నాకు మూడడుగులు ఇస్తానన్నావు, రెండడుగుల్లో భూమి ఆకాశాలు కొలిచేశాను, ఇప్పుడు మూడో అడుగు ఇస్తానన్నావు. ఇస్తానని మాట ఇచ్చి తప్పితే అది నీకు మహాపాపం. ఎక్కడ ఎక్కడ పెట్టను పాదం, ఎక్కడిస్తావు దానం అని అడిగాడు.